హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పాలకూర ఉల్లికారం తయారు చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా, సింపుల్గా, హెల్తీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. పాలకూర ఉల్లికారం కొత్తగా వండుకున్న వాళ్ళందరికీ డౌట్ ఏంటంటే పాలకూర ఉల్లిపాయ పేస్ట్తో తినగలమని. పక్కా కొలతలతో వేయవలసినవన్నీ వేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం కూరతోనైనా ఎక్కువ అన్నం తినేయచ్చు. పాలకూర చిన్నవి 5 కట్టలండి ఇవి. దానికి మీడియం సైజు ఉల్లిపాయలు 2 సరిపోతాయి. పాలకూర బాగా క్లీన్ చేసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు చిన్నవి 2 కన్నా ఎక్కువ వేయకూడదండి, మీడియం సైజువి 5 కట్టలకి. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు ఎక్కువైతే ఉల్లి చట్నీలా అయిపోద్దండి, ఇంకా ఆకుకూర ఉన్నట్టు తెలియదు మనకి, ఆ ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది పూర్తిగా. 2 ఉల్లిపాయలు పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయ స్వీట్నెస్ తగ్గించడానికి చిన్న చింతపండు వేసుకోవాలండి. కారం వేసుకోవాలండి. ఆనియన్స్ వేస్తున్నాం కాబట్టి ఆ స్వీట్కి తగ్గట్టు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. అంటే ఆకుకూర ఫ్రై అయితే మనం ఎక్కువ వేయం కాబట్టి 2 స్పూన్లు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది మిక్సీలో పేస్ట్లా చేసుకోకూడదండి, కొంచెం బరకగా చేసుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. వీడియోలో చూస్తున్నట్టు కొంచెం ఇలా బరకగా ఉండాలండి, మరీ మెత్తగా పేస్ట్లా అవ్వకూడదు. వాటర్ అసలు వేయకూడదండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక 3-4 వెల్లుల్లి దంచుకోకుండా అలా వేసుకోండి. వెల్లుల్లి పలుకులు అలా వేస్తే ఆకుకూరలో చాలా టేస్టీగా ఉంటాయి ఆయిల్లో ఫ్రై అయ్యాక. కొంచెం పసుపు వేసుకోవాలి. తాలింపు వేగాక ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఏమాత్రం పచ్చివాసన కూర టేస్ట్ మారిపోతుంది. మనకి కూర అంతా ఉల్లిపాయ పేస్ట్ వాసనే వస్తుందండి. సిమ్లో పెట్టుకొని 10 మినిట్స్ ఫుల్గా ఆయిల్ పైకి కనిపించినట్టు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి, మాడిపోతుంది బేగాన, కారం వేసుకున్నాం కాబట్టి ముందే.
మనకు బాగా ఫ్రై అయిందండి. ఆయిల్ కనిపిస్తుంది కదండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. చిన్న ముక్కల కింద తరుక్కోవాలండి పాలకూర. పాలకూర మాత్రం బాగా క్లీన్ చేసుకోవాలండి, ఇసుక ఎక్కువ ఉంటుంది మనకి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంక వాటర్ వేయనవసరం లేదండి, దానిలో ఉన్న వాటర్తోనే బాగా దగ్గరికి ఉడికిపోతుంది. చూసారు కదండి, ఆకుకూర అంతా దగ్గరికి ఫ్రై అయిపోయింది. మనకి పాలకూర అంతా వేగిపోయిందండి. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుందంటే మనకు కూర రెడీ అయిపోయినట్టే. 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదండి, మనకి కర్రీ ఫ్రై అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం కూరతో ఎక్కువ అన్నం తినొచ్చు, చాలా హెల్దీ కూడా. మరి ఉల్లిపాయ అగర్తో కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe, like, share అండి.